ట్వెల్త్ ఎపిసోడ్ రుద్రపంతం అంజలి పోరాటం. అంజలికి పెళ్లి నిశ్చయమైందన్న వార్త విన్న శివ షాక్ అయ్యాడు. అర్జున్కి ఈ విషయం చెప్పాలని అనుకున్నా తనపై ఉన్న ద్వేషం వల్ల అతను నమ్మడనే భయంతో వెనక్కి తగ్గాడు. ఓ పాత వేప చెట్టు నీడన కూర్చొని తన మూర్ఖత్వంతో దూరం చేసుకున్న పూజ జ్ఞాపకాల్లో మునిగిపోయాడు. గతం గుర్తొచ్చి ఒకరోజు కాలేజీకి వెళ్తూ వర్షంలో తడిచి ఏకాంతంగా ఒక చెట్టు కింద పూజతో గడిపిన మధురమైన క్షణాలను తలుచుకుంటూ ఉన్నాడు. చెట్టు ఆకుల నుండి రాలుతున్న నీటి చుక్కలు పూజ వంపులను తాకుతూ జారుతుంటే శివలో ఒక తెలియని అలజడి మొదలైంది. పూజ కళ్ళలో కూడా అదే తపన. చిన్ననాటి స్నేహం కాస్త ఆ క్షణం ఒక గాఢమైన అనురాగంగా మారిపోయింది. శివ అడుగులు ముందుకు పడ్డాయి. పూజ చూపులు అతనికి గ్రీన్ సిగ్నల్లా అనిపించాయి. శివ తన బలమైన చేతులతో ఆమెను తన కౌగిలిలో బంధించగానే ఆమె తడిచిన శరీరం నుండి వెలువడిన వెచ్చదనం అతని నరాల్లో విద్యుత్తులా ప్రవహించింది. శివ తన పెదవులతో ఆమె మెడవంపుల్లో ముద్రలు వేస్తుంటే పూజలో తెలియని అలజడి రేగింది. శివ చేతులు ఆమె నడుము మడతలను సున్నితంగా నిమురుతుంటే ఆ స్పర్శకి ఆమె మేను పులకరించింది. వర్షానికి శరీరాలు చల్లబడుతున్నా లోపల పుడుతున్న సెగదాన్ని కప్పేస్తుంది. ఆమె శరీరం శివ ఉప్పెనలాంటి ఆవేశానికి తగలగానే కాలం అక్కడే ఆగిపోయినట్టు అనిపించింది. ప్రకృతి సాక్షిగా వారిద్దరి బంధం ఒక మధుర కావ్యంలా సాగింది. పూజ తన మౌనంతో అతన్ని మరింత రెచ్చగొట్టింది. శివ స్పర్శ కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న ఆమె ఆ క్షణం అతని కౌగిలిలో లీనమైపోయింది. ఆ శరీరం కామాన్ని కాదు, ఒక గాఢమైన కమనీయ బంధాన్ని కోరుకుంది. కానీ దూరంగా వినిపించిన హారన్ శబ్దం వారి ఏకాంతాన్ని పాడు చేసింది. ఇద్దరూ ఒక్కసారిగా ఉలిక్కిపడి ఇద్దరూ ఒక్కసారిగా ఉలిక్కిపడి విడిపోయి బట్టలు సర్దుకొని మౌనంగా ఒకరినొకరు చూస్తూ నిలబడ్డారు. శరీరాలు దూరమైనా మనసులు మాత్రం ఇంకొక్క క్షణం ఈ ఏకాంతముంటే బావుండని తపించాయి. శివ, పద త్వరగా వెళ్దాం అని సిగ్గుతో అంది పూజ. శివ వెంటనే బైక్ స్టార్ట్ చేశాడు. ఆ జ్ఞాపకం గుండెల్లో పదిలంగా దాచుకుని వారు కాలేజీ వైపు సాగారు. అప్పటిదాకా గతం తాలూకు జ్ఞాపకాల్లో విహరిస్తున్న శివ పొలంలోని పశువుల శబ్దంతో వాస్తవంలోకొచ్చాడు. కళ్ళు తెరిచి చూసేసరికి దూరంగా ఎవరో తెలియని మనిషి వడివడిగా వెళ్తున్నట్టు అనిపించింది. ఆ నడక, ఆ రూపం చూడగానే శివకి ప్రాణం లేచొచ్చినట్టయింది. అది మరెవరో కాదు, లింగయ్య. పరుగున వెళ్లి వెనక నుండి అతని భుజం మీద చేయి వేసి ఆపాడు శివ. ఆ స్పర్శకు ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగాడు లింగయ్య. ఎదురుగా శివను చూడగానే అతని కళ్ళలో తెలియని భయం ఆవరించింది. ఏదో దెయ్యాన్ని చూసినట్టు ముఖం పాలిపోయింది. అది చూసిన శివకి ఆశ్చర్యం వేసి, ఏంది మామా అలా చూస్తున్నావు? నేను శివని, మర్చిపోయావా? చిన్నప్పుడు నీ భుజాల మీద ఎక్కించుకుని తిరిగేవాడివిగా అని ఆప్యాయంగా పలకరించాడు. ఆ అదేం లేదురా, చాలా రోజులకు చూసేసరికి ఎవరో అనుకున్నాను. ఇంతకీ నువ్వు ఊర్లోకి ఎప్పుడొచ్చావు అని తడబడుతున్న గొంతుతో లింగయ్య అడగడంతో, నేనా, నేనొచ్చి మూడు రోజులయ్యింది మామా, నువ్వే కనిపించలేదు అని బదులిచ్చాడు శివ. సరేలేరా, నాకు పొలంలో కాస్త పనుంది, సాయంత్రం కలుస్తా అని కనీసం శివ వైపు కూడా సరిగా చూడకుండా దొంగలా ముఖం చాటేసి అక్కడి నుండి జారుకున్నాడు. లింగయ్య వెళ్తున్న వైపే చూస్తూ శివ మనసులో, ఒకప్పుడు సొంత కొడుకులా చూసుకున్న మనిషి ఈ రోజు నన్ను చూసి ఎందుకు భయపడుతున్నాడు? ఏదో జరుగుతుంది. పూజ విషయంలో ఏదో రహస్యమే దాగుందనిపిస్తుంది. అది బయటపడాలంటే నేను ఇలా కూర్చుంటే కుదరదు. ఇక నుండి ఈ ఊర్లో ప్రతి మనిషి మీద, ప్రతి ఇంటి మీద ఒక కన్నేసి ఉండాలి. ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు ప్రతిదీ కనిపెట్టాలి. పూజకి ఏమైందో తెలిసే వరకు ఈ ఊరిని వదిలే ప్రసక్తే లేదు అని గట్టిగా అనుకుని అవే ఆలోచనలతో భారంగా ఇంటి దారి పట్టాడు. ఇదిలా ఉండగా మరుసటి రోజు అనుకున్నట్టుగానే రుద్ర వీరవరం చేరుకున్నాడు. లగేజీతో కారు దిగి ఆ విశాలమైన బంగ్లాలోకి అడుగుపెట్టాడు. అప్పటికే అక్కడ రంగయ్య, రవలి అన్నీ సిద్ధం చేసి అతని కోసం ఎదురు చూస్తున్నారు. రుద్ర ఇంట్లోకి అడుగు పెడుతూనే అంజలి కోసం కళ్ళతోనే ఇల్లంతా వెతికాడు. కానీ ఆమె ఎక్కడా కనిపించలేదు. అది గమనించిన రంగయ్య, బాబూ, అంజలి తోటలో ఉంది, మీరు ఫ్రెష్ అయ్యి వస్తే అందరం కలిసి టిఫిన్ చేద్దాం అన్నాడు. రుద్ర సరే అని తన గదిలోకి వెళ్ళిపోయాడు. కాసేపటి తరువాత క్యాజువల్ డ్రెస్లోకి వచ్చిన రుద్ర అద్దంలో తనను తాను చూసుకుని నవ్వుకుంటూ, నెల రోజులు టైం ఉంది అంజలి, ఈ నెల రోజుల్లో నిన్ను నా అదుపులోకి తెచ్చుకోవడం పెద్ద కష్టమేమీ కాదు అని తనలో తాను అనుకుంటూ తోటలోకెళ్ళాడు. అక్కడ అంజలి మొక్కలకు నీళ్లు పోస్తుంది. సూర్యకాంతి ఆమె ముఖం మీద పడి ఆమె మెరిసిపోతోంది. రుద్ర మెల్లగా ఆమె వెనుకగా వెళ్ళి, చాలా శ్రద్ధగా మొక్కలను చూసుకుంటున్నారు, మరి మనుషుల్ని కూడా అలాగే చూసుకుంటారా అని అడిగాడు. అంజలి ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. అతని చూపులు ఆమె శరీరానికి గుచ్చుకున్నట్టుగా ఉండడంతో, మనుషుల ప్రవర్తనను బట్టి నా తీరుంటుంది అని ఘాటుగా సమాధానమిచ్చింది. రుద్ర చేదుగా నవ్వి, నిన్నటి నుండి గమనిస్తున్నాను అంజలి, నువ్వు నాతో చాలా కఠినంగా మాట్లాడుతున్నావు. నేను నీ కాబోయే భర్తనని మర్చిపోకు అన్నాడు. రుద్ర అన్న మాటతో విసురుగా చేతిలోని నీళ్ల పైపును పక్కన పడేసి అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ, కావచ్చు, కానీ ఇంకా కాలేదుగా. నన్ను అర్థం చేసుకోవడానికి మీకు నెల రోజులు టైం కావాలన్నారు. కానీ నాదొక రిక్వెస్ట్. మీరు నా గురించి ఏమనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ మీ చూపుల్లో ఉన్న ఆ తేడా నాకు నచ్చడం లేదు అని నిర్మోహమాటంగా చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. రుద్ర అక్కడ నిలబడి అంజలి వెళ్తున్న వైపు చూస్తూ ఉండిపోయాడు. అతని పెదాల మీద నవ్వు మాయమై కళ్ళలో ఒక రకమైన క్రూరత్వం కనిపించింది. దీనికి ఎంత పొగరు, నా చూపుల్లో తేడా ఉందని నాతోనే అంటుందా? దీని సంగతి చెప్తా అని పళ్ళు పటపటలాడించాడు. కాసేపటి తర్వాత హాల్లో డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ కూర్చున్నారు. రవలి మురిసిపోతూ రుద్రకు టిఫిన్ వడ్డిస్తూ, బాబూ, మా అంజలి వంట బాగా చేస్తుంది. మీరిక్కడ ఉన్నన్ని రోజులు తనే మీకు కావలసినవన్నీ దగ్గరుండి చేసి పెడుతుంది. మా అమ్మాయి చేతి రుచి చూస్తే ఇక వదిలిపెట్టరు అని అంది. రుద్ర అంజలి వైపు కామంతో చూస్తూ, అవునా ఆంటీ, నేనొచ్చింది కూడా ఆ రుచి చూడటానికే కదా. అంజలి గారు వడ్డిస్తానంటే నేను ఆస్వాదించడానికి రెడీ. నాకు ఆకలి చాలా ఎక్కువ, ఎంతైనా తినగలను అని వెటకారం చేశాడు. ఆ మాటల్లోని గూఢార్థం అర్థమైన అంజలి ఒళ్ళు జలధరించింది. కానీ రంగయ్య, రవలి మాత్రం ఫుడ్ గురించే అనుకుని సంబరపడ్డారు. టిఫిన్ తింటూనే రుద్ర, అంజలి గారు సాయంత్రం గుడికెళ్దామా? కాసేపు ఏకాంతంగా మాట్లాడుకున్నట్టు ఉంటుంది, దేవుడి దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది అని అడిగాడు. అంజలి ఏమాత్రం తడబడకుండా, సాయంత్రం నాకు పనుందండి, కుదరదు. అయినా మీరు మాట్లాడాలని ఉంటే ఇక్కడే అమ్మ నాన్నల ముందే మాట్లాడొచ్చు. ఏకాంతంగా రహస్యంగా మాట్లాడుకునేంత చనువు మన మధ్య ఇంకా రాలేదని నా అభిప్రాయం అని ఖచ్చితంగా చెప్పింది. ఆ మాట వినగానే రంగయ్య గుండెల్లో రాయి పడ్డట్టయింది. ఎక్కడ సంబంధం చెడిపోతుందో అని భయపడి, అదేంటమ్మా అలా అంటావు? ఆ అబ్బాయి అంతలా అడుగుతున్నారు కదా, ఒకసారి వెళ్ళిరా అంజలి అని సర్ది చెప్పబోయాడు. కానీ రుద్ర మాత్రం ముఖానికి నవ్వు పూసుకుని, పర్లేదు అంకుల్, అంజలిని ఇబ్బంది పెట్టకండి. తనకి ఇష్టం లేకపోతే బలవంతం వద్దు. అయినా తన దగ్గర చనువు ఎలా సంపాదించాలో, ఆ పని ఎలా పూర్తి చేయాలో నాకు బాగా తెలుసు. తొందరేముంది, అంతా మన చేతుల్లోనే ఉందిగా అన్నాడు. పని పూర్తి చేసుకోవడం అంటే పెళ్లి గురించి కాదని, తనని లొంగదీసుకోవడం గురించి అని అంజలికి స్పష్టంగా అర్థమైంది. టిఫిన్ ముగించుకొని రుద్ర తన గదిలోకి వెళ్ళి భార్గవికి ఫోన్ చేశాడు. ఆమె కాల్ లిఫ్ట్ చేయగానే, అమ్మా, నువ్వు చెప్పింది నిజమే. ఈ అంజలి మామూలుది కాదు, పంజా విసిరే ఆడపులి. కానీ ఎదురు తిరిగే పులిని వేటాడడంలోనే కదా అసలైన కిక్కుంటుంది. కాళ్ళ దగ్గర పడి లొంగిపోయే పిల్లులు సిటీలో చాలా ఉన్నాయి. కానీ ఇలా పొగరు చూపించే ఈ పల్లెటూరు పులిని నా బానిసగా మార్చుకోవడమే నా టార్గెట్. చూస్తూ ఉండు, ఈ నెల రోజుల్లో ఈ అంజలికి నేనొక పీడకలలా మారతాను. దాని పొగరునంతా నా పాదాల కింద అణిచేస్తాను అని రాక్షసంగా నవ్వాడు. దానికి భార్గవి కూడా సపోర్ట్ చేసినట్టే మాట్లాడింది. అదే సమయంలో తన గదిలోకి వెళ్ళిన అంజలి ఫోన్లోని అర్జున్ ఫోటో చూసుకుని కన్నీరు పెట్టుకుంటూ, అర్జున్, నిన్ను తప్ప మరెవ్వరినీ ఊహించుకోలేని నా మనసు ఇప్పుడు ముళ్ళకంచె మధ్య చిక్కుకున్నట్టుంది. ఆ రుద్ర చూపుల్లోని కామం, మాటల్లోని విషం నన్ను భయపెడుతున్నాయి. నన్ను నేను ఎలా కాపాడుకోవాలో తెలియడం లేదు అర్జున్. నువ్వు అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు? ఒక్కటి మాత్రం నిజం అర్జున్, ఆ మృగాన్ని నా మనసు కాదు కదా, నా నీడను కూడా తాకనివ్వను. నా ప్రాణం పోయినా వాడి అహంకారానికి నేను లొంగను అని గట్టిగా నిశ్చయించుకుంది. ఇక లింగయ్య శివను చూసి అంతగా భయపడడానికి కారణం ఏమై ఉంటుంది? అంజలి నిర్ణయం ముందు రుద్ర క్రూరత్వం గెలుస్తుందా? తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి. మా ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి. అలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.